హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మరి ముఖ్యంగా డేట్ చూసినట్లయితే ఈరోజు 26వ తేదీ ఏప్రిల్ 2025 అండి. మరి ఈరోజు అనంతపురం మార్కెట్కి నిన్నటితో పోలిస్తే చీనికాయలు అయితే చాలా తక్కువ సంఖ్యలో అయితే స్టాక్ రావడం జరిగింది. మరి తక్కువ సంఖ్యలో స్టాక్ వచ్చినప్పుడు కూడా నిన్నటితో పోలిస్తే రేటు కూడా తగ్గిందండి. మరి అది కారణాలు ఏంటి అని మనం ఈవినింగ్ లోపు ఏమైనా అప్డేట్ వస్తే ఖచ్చితంగా వీడియో చేయడం జరుగుతుంది. మరి ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో చూస్తే భారీగా ఎండలు అయితే కురుస్తున్నాయండి. రోజు రోజుకి ఎక్కువైతే ఎండలు వస్తున్నాయి. అయినప్పుడు కూడా మనం రేటు పెరుగుతుందని చిన్న ఆశ ఉంది, కానీ రేట్ అయితే పెరగడం లేదండి. మరి ఈరోజు అనంతపురం చీనీ మార్కెట్కి అయితే 850 టన్నులు అయితే చీనికాయలు అయితే రావడం జరిగింది. నిన్నటి రోజునైతే 1400 ప్లస్ అయితే టన్నుల చీనికాయలు వచ్చాయండి. కానీ ఈరోజు 800 టన్నులు 850 టన్నులు మాత్రమే చీనికాయలు రావడం జరిగింది. మరి నిన్నటి రోజునైతే 21,000 అయితే సూపర్ టాప్గా నిలిచిందండి. మరి ఈరోజు బుడికాయలు అలాంటివి మినహాయించి మంచి కాయలకైతే 12,000 నుంచి అయితే ధర స్టార్ట్ అయిందండి. నిన్నటి రోజు కంటే చాలా తక్కువ రేట్ అయితే మొదట్లో స్టార్ట్ అయింది. 12 నుంచి మొదలై 13, 14, 15 ఆ విధంగా ఎక్కువగా వెళ్ళడం జరిగిందండి. 14, 15 వేలు అయితే ఎక్కువగా వెళ్ళడం జరిగింది. ఈరోజు ఎక్కువ మంది యావరేజ్ లాట్లకైతే 14, 15, 16 అయితే ఎక్కువగా వెళ్ళడం జరిగింది. మరి ఈరోజు సూపర్ టాప్ ఏంటి అంటే 18,900 రూపాయలు అయితే సూపర్ టాప్గా నిలిచిందండి. ఈరోజు నిన్నటితో పోలిస్తే 2,000 రూపాయలు ప్లస్ అయితే తగ్గడం జరిగింది. మరి ఈరోజు అనంతపూర్ సూపర్ టాప్ వచ్చేసి 18,900 రూపాయలు మాత్రమే. మరి ఏదైనా అప్డేట్ ఇన్ఫర్మేషన్ వస్తే మాత్రం ఖచ్చితంగా వీడియో లేదా కమెంట్ బాక్స్లో పోస్ట్ చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ గమనించగలరు.